వాతావరణంలోని వాయువు వాటి అణువుల ద్వారా కాంతిని విక్షేపణం చేయడం వల్ల ఆకాశం నీలంగా కనబడుతుందని మునుపటి వీడియోలో తెలుసుకున్నాము.
టార్చ్ లైట్ విక్షేపం చెందడం వల్ల డెటాల్ వాటర్ బాటిల్లో అందమైన కలర్ గ్రేడియంట్ కూడా వచ్చింది. ఎలాగో తెలుసుకుందాం.
కాంతి విక్షేపణం, స్కాటరింగ్ ఆఫ్ లైట్, బాటిల్లో ఆకాశం, భాగం రెండు, sky in the bottle part two.
కొన్నిసార్లు మనం కాంతిలో చిన్న చిన్న ధూళి కణాలను చూస్తాం. కాంతి కిరణాలు కణాలను తాకినప్పుడు కాంతి కిరణాలు అన్ని దిశలలో వ్యాపింపబడతాయి.
దీన్నే కాంతి విక్షేపణం అంటారు.
తెల్లని కాంతి అనేక రంగులతో తయారవుతుందని మనకు తెలుసు. కణాల పరిమాణం చాలా తక్కువగా ఉంటే కాంతి యొక్క వివిధ రంగులు వివిధ విక్షేపాలకు చెల్లాచెదురుగా అవుతాయి.
నీలం రంగు ఎక్కువ విక్షేపణాలు చెందుతుంది.
అయితే ఎరుపు తక్కువగా
విక్షేపణాలు చెందుతుంది.
ఇది కూడా కాంతి నీటిలోని డెటాల్ కణాలతో ఎలా విక్షేపం చెందిందో అలాగే. వాతావరణంలో ఆక్సిజన్ మరియు నైట్రోజన్ వంటి చాలా చిన్న వాయువుల అణువుల కారణంగా ఇలాంటి విక్షేపాలు జరుగుతాయి. ఈ వాయువుల ద్వారా నీలిరంగు కాంతి ఎక్కువగా వ్యాపనం చెందుతుంది మరియు ఈ చెల్లాచెదురుగా ఉన్న కాంతి మన కళ్ళకు చేరినప్పుడు మనకు నీలిరంగు ఆకాశం కనిపిస్తుంది. అయితే ఉదయం మరియు సాయంత్రం ఆకాశం ఎరుపు, నారింజ రంగులలో ఎందుకు ఉంటుంది?
సూర్యోదయం మరియు సూర్యాస్తమయాలలో సూర్యుని నుండి వచ్చే కాంతి కంటే మిగిలిన గంటల్లో వచ్చే కాంతి వాతావరణంలో తక్కువ దూరం ప్రయాణిస్తుంది. నీలిరంగు కాంతి వాతావరణంలోని ఇతర రంగుల కంటే ఎక్కువగా విక్షేపణం చెందుతుంది. తద్వారా ఆకాశం నీలంగా కనిపిస్తుంది.
సాయంత్రం పూట సూర్యుడు క్షితిజ సమాంతరంగా ఉంటాడు కాబట్టి కాంతి వాతావరణంలో ఎక్కువ దూరం ప్రయాణించి మరిన్ని వాయువు అణువులను తాకుతుంది. అందువలన నీలిరంగు కాంతి దాదాపు పూర్తిగా విక్షేపం చెందుతుంది మరియు నారింజ మరియు ఎరుపు రంగులు మన కళ్ళకు చేరుతాయి. ఇది సూర్యోదయం సమయంలో కూడా జరుగుతుంది.
డెటాల్ని జోడించడం ద్వారా మనం దీన్ని చూడవచ్చు. ఆకాశంలో వివిధ రంగులు ఎందుకు కనిపిస్తాయో ఇప్పుడు మీకు తెలుసు. మీరు ఆకాశం నీలంగా ఎందుకు ఉంది అనే వీడియోను కూడా చూడవచ్చు. మనం సీసాలో కలిపే డెటాల్ మొత్తాన్ని మార్చినట్లయితే ఏం జరుగుతుంది? లేదా మనం ప్రకాశవంతమైన టార్చ్ని ఉపయోగిస్తే ఏం జరుగుతుంది?